కాకినాడ తుని కేసులో సంచలనం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై అఘాయిత్యం చేసిన నిందితుడు తాటిక నారాయణరావు ఆత్మహత్య చేసుకుని మృతి చెందారు. పోలీస్ కస్టడీలోనే నిందితుడు నారాయణ ప్రాణాలు తీసుకున్నాడు. మెజిస్ట్రేట్ ముందు నారాయణరావును హాజరుపరచడానికి తీసుకెళ్తుండగా టాయిలెట్ వస్తుందని చెప్పి పోలీస్ వాహనం నుంచి కిందకు దిగిన నారాయణరావు నారాయణరావు తప్పించుకుని సమీపంలో ఉన్న తుని కోమటి చెరువులో దూకాడు. నిందితుడి కోసం గజ ఈతగాళ్లతో పోలీసులు గాలింపు చేపట్టారు. సంఘటనా స్థలాన్ని డీఎస్పీ శ్రీహరిరాజు పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో నిందితుడి డెడ్ బాడీ లభ్యమైంది. నిందితుడు నారాయణరావు మృతిపై రూరల్ సీఐ చెన్నకేశవరావు వివరణ ఇచ్చారు. నిన్న సాయంత్రం ఐదు గంటలకి కోర్టులో ప్రొడ్యూస్ చేసే క్రమంలో ఎస్కాట్లో తీసుకెళ్తుండగా చెరువు వద్ద ఈ ఘటన జరిగిందన్నారు. నిందితుడు నారాయణరావు వాష్రూమ్కెళ్లిన క్రమంలో వర్షం పడడంతో పోలీసులు చెట్టు కిందకు వెళ్లారని, ఆ సమయంలో ఒక్కసారిగా నిందితుడు చెరువులో దూకేశారని చెప్పారు. రాత్రంతా వెతికినా బాడీ దొరకలేదని, ఉదయం ఫైవ్ పోలీస్ సిబ్బంది గజ ఈతగాళ్లతో వెతగ్గా బాడీ దొరికిందని తెలిపారు. అతను చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో సిగ్గుపడి ఆత్మహత్యాయత్నం ప్రయత్నం చేసి వచ్చి ఉండొచ్చని, అనుకోకుండా చెరువులో పడిపోయి ఉండొచ్చని భావిస్తున్నామని సీఐ వెల్లడించారు.
చేసాం, కొద్దిగా లేట్ అయింది.
పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు చెరువులో దూకి.
నిన్న సాయంకాలం తునిలో మీడియా సమావేశంలో ఎక్యూజ్డ్ అరెస్ట్ విషయం మీ అందరికీ కూడా తెలియపరిచాం. తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చాం. రికార్డ్ అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ అది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి ఏమో పంపించాం. కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం, కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని, ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రతలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి ఆ రాత్రి మీద పంపించడం జరిగింది. జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి చెరువు ఏదైతే ఉందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు. బండి ఆపి ఆయనకి సమ్ నేచురల్ కాజ్ అవనండి లేకపోతే బహిర్భవనం ఉండి దానికి అవకాశం ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు మిస్ అయ్యాడని చెప్పేసి వాళ్ళు మాకు తెలియపరిచారు. మరి ఆయన పారిపోయాడా ఎటువైపు వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు, శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు. కాబట్టి మ్యాక్సిమం చెరువు అని చెప్పేసి వెంటనే నేను మళ్ళీ తుని రూరల్ సీఐ గారు, టౌన్ సీఐ గారు వచ్చి ఏరియా అంతా కూడా పరిశీలించడం జరిగింది. అలాగే.
మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి పదిన్నర.